మీకు అండగా నేనుంటా. అనాథలకు తండ్రిగా బాధ్యతలు తీసుకున్న ఏలూరు సీఐ కోటేశ్వరరావు. ఉన్మాది చేతిలో తండ్రి మరణం, నిస్సహాయ స్థితిలో తల్లి, వెరసి పేదరికం. ఈ స్థితిలో వాళ్లకు నేనున్నా అంటూ ఒక అధికారి అండ. వివరాల్లోకి వెళ్తే ఏలూరు 3 టౌన్ పరిధిలో డిసెంబర్ 14న ఓ ఉన్మాది చేతిలో వెంకటరాజు హత్యకు గురికావడంతో ఆయన కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. ముగ్గురు ఆడబిడ్డలు ఒక్కసారిగా అనాథలయ్యారు. కానీ వారి జీవితంలోకి ఓ కొత్త ఆశ వెలుగు విరిసింది. ఏలూరు సీఐ కోటేశ్వరరావు ఈ ముగ్గురు పిల్లలకు మరో తండ్రిగా మారి వారి భవిష్యత్తు కోసం తన చేయూత అందించారు. ఈ బాలికల చదువు బాధ్యతను నేను స్వీకరిస్తున్నాను, వారి బంగారు భవిష్యత్తు కోసం నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను అని కోటేశ్వరరావు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన నిరుత్సాహపడకండి, బాగా చదువుకోండి, ఉన్నత శిఖరాలు అధిరోహించి మీ జీవితాన్ని విజయవంతం చేసుకోండి అని బాలికలను ప్రోత్సహించారు. ఓ పోలీస్ అధికారి ఇలా బాధిత కుటుంబానికి తోడు నిలబడి మానవత్వానికి అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తున్నారు. కోటేశ్వరరావు మాటలు, ఆయన చేసిన ఈ సహాయం ఎంతో మందికి స్ఫూర్తి కలిగిస్తోంది. ముగ్గురు ఆడబిడ్డల భవిష్యత్తుకు మార్గదర్శిగా నిలిచిన కోటేశ్వరరావుకు ప్రజలు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు.